హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు అయితే ఇంజన్ క్లీనింగ్ అనేది ఏ విధంగా చేయాలి అనేది మీకు క్లారిటీగా అయితే చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బండి ఇంజన్ ఇప్పినప్పుడు ఏంది అని అంటే మొత్తం ఇట్లా డస్ట్ ఉండి కర్రెగా ఉంటుంది అనమాట. మొత్తం ఆయిల్ గీలంతా మొత్తం కచరా ఉంటుంది అనమాట. మనం ఇంజన్ మొత్తం ఇప్పిన తర్వాత లైట్ మిషన్ కాడికి పోయి వచ్చిన తర్వాత మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటి అంటే ఇంజన్ మొత్తం క్లీన్ చేయాలి. దాంతోపాటు దానికి ఉన్న ప్యాకింగ్లు ఉంటాయి కదా, ప్యాకింగ్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసి మొత్తం అయితే స్టెప్ బై స్టెప్ అయితే మొత్తం ఇట్లా కచరా మొత్తం ఉంటుంది అనమాట. అది మొత్తం నీట్గా అయితే క్లీన్ చేయాలి. మీకు ఈరోజు ఈ వీడియోలో నేను ఏ విధంగా క్లీన్ చేస్తా, నేను చేసేది ఏ విధంగా చేస్తా అనేది మీకు క్లారిటీగా అయితే చూపిస్తా. దాంతోపాటు ప్యాకింగ్లు ఉన్నాయి కదా, ప్యాకింగ్ మొత్తం అయితే ఏ విధంగా తీయాలి ఏం కథ అనేది చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంది అంటే ఇంజన్ ప్యాకింగ్ అనేది తీసేసిన తర్వాత ఇంజన్ చెంబాలు అనేది ఏ విధంగా క్లీన్ చేయాలి అనేది క్లారిటీగా అయితే చూపిస్తా. దాంతోపాటు నేను దేనితో క్లీన్ చేస్తా అనేది కూడా మీకు స్టెప్ బై స్టెప్ అయితే చెప్తా. నేను ఏ విధంగా చేస్తా అనేది క్లారిటీగా అయితే చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మనమైతే ఇప్పుడు ఇంజన్ చెంబాలు అనేవి మొత్తం నీట్గా క్లీన్ చేయాలి. దానికన్నా ముందు ప్యాకింగ్లు ఉన్నాయిగా, ప్యాకింగ్ అయితే క్లీన్ చేయాలన్నమాట. ఈ బండికి వచ్చేసి ఇక్కడ సైడ్ అయితే వెల్డింగ్ అయితే కొట్టించిన, ఇక్కడ కింద అయితే వెల్డింగ్ అయితే పోయిందనమాట. అంటే కింది సైడు మనకు మనకు క్లచ్ కవర్కి కింది సైడ్ అనమాట, ఆడ మనకు ఆయిల్ లీకేజ్ ప్రాబ్లం ఉండే అనమాట. అందుకని దానికి రాతండి వెల్డింగ్ అయితే కొట్టించాం అనమాట. ఓకే, మీకు ఇవన్నీ నేను చూపిస్తున్నా. ఇది లైట్ మిషన్ కాడికి నుంచి అన్ని సామాన్ అన్నీ వచ్చినాయి అనమాట. మొత్తం మిషన్ కాడికి అయితే వచ్చినాయి. ఇవన్నీ ఏ విధంగా కడుగుతా, ఏ విధంగా చేస్తా అనేది మీకు క్లారిటీగా చూపిస్తా. నేనైతే ఒక లీటర్ అయితే డీజిల్ అయితే తీసుకున్నాను అనమాట. డీజిల్ తోటి అయితే నేను ఎక్కువ క్లీన్ చేస్తాను. చాలా వరకు అయితే చాలా బండ్లకైతే నేను డీజిల్ తోటి అయితే క్లీన్ చేస్తా. ఓకే, మీకు డీజిల్ ఉంటే డీజిల్ వాడండి, సూపర్ సూపర్ వస్తుంది అనమాట డీజిల్ తోటి అయితే. ఓకే, నేను ఇంకా ఏది యూజ్ చేయను, ఎక్కువ డీజిలే యూజ్ చేస్తాను అనమాట. ఓకే, మనం ఎట్లా క్లీన్ చేయాలి, ఏం కథ, ఏ విధంగా చేస్తాను నేను అనేది స్టెప్ బై స్టెప్ అయితే మీకు క్లారిటీగా అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఏంది అని అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డీజిల్ అయితే పోసుకుంటున్నాం. ఇక్కడ సైడ్ అయితే ఇక్కడ సైడ్ డీజిల్ అయితే పోసేసుకొని డబ్బాలో డీజిల్ పోసేసుకొని నేను ఇది మొత్తము దీనికి మూత పెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ప్యాకింగ్ గీకేసిన చెంబాలు ఏవైతే ఉన్నాయో అవైతే మీకైతే నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ ప్యాకింగ్ అయితే పక్కకైతే మా మా పిల్లలు అయితే గీకేస్తారు అనమాట. మొత్తం మీకు అది కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి అంటే లైట్ మిషన్ కాడికి నుంచి వచ్చిన సామాన్ ఉంది కదా, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి అంటే లైట్ మిషన్ కాడికి నుంచి ఏదైతే సామాన్ వచ్చిందో అది అయితే నీట్గా అయితే ఫస్టే కడుక్కోవాలన్నమాట. ఫస్టే కడుక్కోవాలి, ఎందుకంటే మనకు ఫస్టే కడుక్కుంటే ఏంటి అంటే దాని లోపల మన కచరా ఏమైనా ఉన్నా కూడా మొత్తం నీట్గా అయితే అయిపోతుంది అనమాట. లాస్ట్లో కడిగినాం అనుకోండి ఎట్లయితుంది అంటే దానికి ఉన్న లోపల కచరా ఉంటుంది, చాలా గలీజ్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కడుక్కోవడం బెటర్ అనమాట. అందుకనే లైట్ మిషన్ కాడికి నుంచి వచ్చిన సామాన్ మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా అయితే క్లీన్ చేసేస్తా అన్నీ, బిగిని కానీ, బోర్ కానీ, క్లచ్ బెల్ కానీ, ఆ హెడ్ కానీ అన్నీ మనకు ఇవన్నీ క్లీన్ చేసి పక్కకి పెట్టేసుకున్న తర్వాతనే మళ్ళీ తర్వాత మనకు ఇంజన్ లోపల ఉన్న సామాన్ మొత్తం నీట్గా అయితే క్లీన్ చేయాలన్నమాట, అంతే. ఓకేనా. ఇప్పుడైతే నేను ఈ క్లచ్ బెల్ ఉంది కదా, ఈ బెల్ అయితే క్లీన్ చేసి పక్కకి పెట్టేసిన. ఓకే, ఇది ప్యాషన్ ప్లస్ ఇంజన్ అనమాట. ప్యాషన్ ప్లస్కు సంబంధించిన ఇంజన్ అనమాట ఇది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ప్యాషన్ ప్లస్కు సంబంధించిన ఇంజన్. ఓకే, ఇప్పుడైతే ఈ ఇక్కడ సైడ్ చూడవచ్చు బిగిని అవన్నీ మనకి ఇవన్నీ మిషన్ కాడికి పోయి రిపేర్ అయ్యి ఇచ్చిన తర్వాత మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి ఏం కథ అనేది మీకు స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను అనమాట. ఇవి ఎందుకంటే ఎందుకు కడుక్కోవాలి అని అంటే మొత్తం కచరా ఉంటుంది అనమాట. మిషన్ కాడికి వచ్చిన తర్వాత సన్న సన్నవి మనం మిషన్లో కటింగ్ అయిన తర్వాత సన్న సన్న షూర్ లాగా ఉంటుంది కదా, అలాంటిది మిషన్లో ఇండ్లు ఉంటాయి అనమాట. అట్లాంటిది మొత్తం నీట్గా క్లీన్ చేస్తే మనకు అది మొత్తము వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ బండి ప్రాబ్లం అయితే రాదనమాట. కంపల్సరీగా ప్రతి బండి ఏ బండి మీరు ఇంజన్ ఇప్పినా కూడా కంపల్సరీగా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఏంది అంటే బండి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ప్రాబ్లం అయితే ఏమీ రాదనమాట. మనం అట్లే ఫిట్ చేసినాం అనుకోండి ఏదైనా ఒక ప్రాబ్లం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఏ మెకానిక్ అయినా కూడా ఖచ్చితంగా క్లీన్ చేస్తారనమాట. ఈ క్లీనింగ్కి ప్లస్ మనం ప్యాకింగ్ గీకనీకనే చాలా టైం పడుతుంది అనమాట. మాకు ఫిట్ చేయడానికి ఎంత టైం కాదు, కాకపోతే క్లీనింగ్కి ప్యాకింగ్ గీకడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. మీకు చెప్తున్నాను నేను క్లియర్గా. ఇంకా ఇంకా ఒరిజినల్ ప్యాకింగ్ ఉన్నాయనుకోండి అబ్బాయి నరకమే ఇక మాకి <laughs> వెళ్ళవు అనమాట, చాలా సతాయిస్తాయి అనమాట. ప్యాకింగ్ ఒరిజినల్ ప్యాకింగ్ వస్తుంది కదా, మన ఫస్ట్ కంపెనీ నుంచి వచ్చిన బండి ఇంజన్ ఇప్పుతున్నాము, ఆ బండి ప్యాకింగ్ తీయాలి అని అన్నాం అనుకోండి చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట, చాలా కష్టం అనమాట. టైం దాదాపు గంట నుంచి రెండు గంటల టైం కూడా తీసుకుంటాయి అనమాట. ఓసారి ఆ ప్యాకింగ్ వెళ్ళాక చాలా టైం అయితే పడుతుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనము పిస్టింగ్ అవన్నీ పిస్టింగ్ అవన్నీ అయితే నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. మీకు కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తాను నేను. ఇప్పుడైతే చూడండి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసిన తర్వాత పక్కకైతే ప్యాకింగ్లు అయితే తీసేస్తున్నాను అనమాట. అది కూడా చూపిస్తాను మీకు. ప్యాకింగ్ తీసేయాలి. తర్వాత మనకు మంచిగా ఉప్పు కాగితం పెట్టి ఏడైతే మనకు ఇట్లా మనం గీకిన ఇట్లా మనకు సన్నమి చెంబాలకి ఏమవుతుందంటే సన్నం గీతలాగా పడతాయి అనమాట. ఆ గీతలు కూడా మన ఉప్పు కాగితం పెట్టి మళ్ళీ నీట్గా అయితే క్లీన్ చేయాలి. మీకు అన్ని అన్ని విధాలుగా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు అయితే చూపిస్తాను అనమాట. ఇవైతే లైట్ మిషన్ సామాన్ అనమాట. మొత్తం నీట్గా అయితే ఈ రకంగా అయితే క్లీన్ చేసుకుంటాం అనమాట. మొత్తం డీజిల్ తోటే క్లీన్ చేస్తాను నేను. ఒక లీటర్ డీజిల్ తీసుకొచ్చి మొత్తం నీట్గా అయితే ప్రతి సామాన్ అయితే స్టెప్ బై స్టెప్ అయితే క్లీన్ చేస్తాను. చెంబాల రకాడికి వచ్చేస్తే కూడా మీకు నేను ఏ విధంగా క్లీన్ చేస్తా, మీకు ఎట్లా తెల్లగా అయితే ఏం కథ అనేది కూడా మీకు స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తా. ఎందుకంటే చాలా రోజుల నుంచి అడుగుతూ ఉండరు అనమాట, నువ్వు ఎట్లా క్లీన్ చేస్తావు అని చెప్పేసి అయితే చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. అన్న నువ్వు ఇంజన్ క్లీన్ చేసావు కదా, ఏ విధంగా క్లీన్ చేసావు, ఎట్లా క్లీన్ చేసావు అని చాలామంది అడుగుతారు అనమాట. నేను ఒకటికి రెండు సార్లు అయితే క్లీన్ చేశాను అనమాట. నిదానంగా నెమ్మదిగా ఓపికతోటి అగుడగుడు పెట్టకుండా నిదానంగా క్లీన్ చేస్తా. నేను క్లీన్ చేయడానికనే కాలు గంట టైం అట్లా తీసుకుంటాను అనమాట. నిదానంగా స్టెప్ బై స్టెప్ పత్తిది ఏమైనా కచరా ఉందా ఏంది ఏం కథ అనేది స్టెప్ బై స్టెప్ అయితే చూసుకొని నీట్గా అయితే క్లీన్ చేస్తాను అనమాట. అట్లా మనకు మంచిగా వస్తాయి అనమాట, అంతే. ఓకేనా? ఇప్పుడైతే ఇప్పుడు మనం లైట్ మిషన్ కాడికి తీసుకొచ్చిన సామాన్ వరకు మొత్తం కడిగి పెట్టేసిన. ఇప్పుడు మనకి ఇంజన్ చెంబాలకు సంబంధించినవి అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూపిస్తాం మీకు. ఈ ఎడ్డు ఎడ్డు ఒకటి ఉంది, ఎడ్డు అయితే ఈ ఎడ్డు వాల్స్ అవన్నీ ఇవి సాఫ్ చేసిన తర్వాత మీకు అన్నీ చూపిస్తాం, మీకు అర్థమయ్యేటట్టయితే. ఈ ఒకటే ఉందన్నమాట ఐటమ్, ఇది కడిగేస్తే మనకు కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనం పత్తిది అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. పత్తిది మనము ఇంజన్ లోపల ఏ నట్టు బోల్టు వాచర్ ఏది ఉన్నా కూడా కంపల్సరీగా అయితే క్లీన్ చేయాలన్నమాట. క్లీన్ చేసి పెట్టుకుంటే ఏంటి అంటే మనకు వర్క్ అనేది మంచిగా అనిపిస్తుంది అనమాట. ఫిట్ చేయడానికి కూడా సింపుల్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే మనము మనం ఇంజన్ క్లీన్ చేసేటప్పుడే ఏ దానికి అది ఇప్పుడు క్లచ్కి సంబంధించిన క్లచ్కి సంబంధించిన సైడే పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఈ మన గేర్లు గేర్లు అవన్నీ ఉంటాయి, ఆ గేర్లకు సంబంధించినవన్నీ సపరేట్ పెట్టుకోవాలి. హెడ్కు సంబంధించిన సపరేట్ పెట్టుకోవాలి, బోర్కు సంబంధించిన అన్ని సపరేట్ పెట్టుకోవాలన్నమాట. అంటే బోల్టాలు వాచాలు ఏమేమి వస్తాయి ఏం కథ అనేది కూడా ఇప్పుడు మనము ఇంజన్ క్లీన్ చేసేటప్పుడు ఏంది అని అంటే బాగా గుర్తు పెట్టుకోండి. మనము ఏమైనా బోల్టాలు పోయినాయి అనుకోండి, ఇప్పుడు సపోజ్గా ఏమైనా బోల్ట్ పోయింది, ఇక్కడ ఒక బోల్ట్ వచ్చేది ఉంది, ఏం ఏం బోల్ట్ పోయింది ఏం కథ, ఏం వాచర్ పోయింది ఏం కథ అనేది మనం కడిగేటప్పుడే ప్రతిదీ చూసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు, అరే గీడ గీ వాచర్ వస్తుంది, దీనికి ఈ వాచర్ వస్తుంది, దీనికి ఇది వస్తుంది అని చెప్పేసి. ఓవేళ మీరు కొత్త బండి ఏమైనా ఇప్పుతున్నారు అనుకోండి, మనం అట్లే ఇప్పుడు సపోజ్గా మనకు వర్క్ రాని బండి ఏమైనా ఇప్పుతున్నాం అనుకోండి, అట్లా క్లీన్ చేసి పెట్టుకుంటే ఏంది అంటే సింపుల్గా అర్థమైపోద్ది అనమాట. అరే వర్క్ చేయడానికి సింపుల్గా ఉంటుంది అనమాట. అంటే ఏ బోల్ట్కు ఏ వాచర్కు ఎట్లా అనేది దాన్ని చూసుకొని జాగ్రత్తగా పక్కకి పెట్టుకొని మనం ఎట్లా అయితే ఇప్పినామో అట్లే నీట్గా కడిగి పక్కకి పెట్టేసి మళ్ళీ యథావిధిగా ఎక్కిచ్చేస్తే బరాబర్ సెట్ అయిపోతుంది అనమాట. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. అంటే మీరు ఎప్పుడైనా కొత్త బండి ఏమైనా ఇప్పినా కూడా కన్ఫ్యూజ్ కావద్దు అని అంటే ఏ దానికది సపరేట్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఎడ్డు ఇప్పినాము, ఇప్పుడు నేను ఎడ్డు క్లీన్ చేస్తున్నా కదా, ఎడ్డుకు సంబంధించిన బోల్టాలు కానీ వాచాలు కానీ అందులో ర్యాకెరామ్స్ కానీ అన్నీ సపరేట్ సపరేట్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బోర్కు సంబంధించినవి ఉన్నాయి, బోర్కు సపరేట్ పెట్టుకోవాలి, మనం క్లచ్కి ఇప్పితే క్లచ్కి సపరేట్ పెట్టుకోవాలి, ఇట్లా సపరేట్ సపరేట్ పెట్టుకోవాలన్నమాట. అట్లా పెట్టుకుంటే ఏంది అని అంటే మనకి బెటర్ అనమాట. మనం ఫిట్ చేసేటప్పుడు సింపుల్గా ఉంటుంది, కడిగేటప్పుడు సింపుల్గా ఉంటుంది. అన్ని మిక్సింగ్ చేసినాం అనుకోండి కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ఏ బోల్ట్ ఏడొస్తుంది, ఏ వాచర్ ఏడొస్తుంది అనేది అస్సలు అర్థం కాదనమాట. అట్లా ఆ విధంగా అయితే జరుగుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఇంజన్ లైట్ మిషన్ తీసుకొచ్చిన సామాన్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇంజన్ సామాన్ అయితే కొంచెం ఫాస్ట్గా అయితే క్లీన్ చేసేస్తున్నా. ఇక్కడ ఇప్పుడు ఈ ఇంజన్ సామాన్ అనేది ప్రతిదీ అయితే నీట్గా అయితే కడుక్కొని పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి అంటే మనము ఈ బండికి ఏమేమి వేస్తున్నాము ఏం కథ అనేది చూసుకొని ప్రతిదీ అయితే చూసుకొని, ఖరాబ్ అయిన ఐటమ్ ఉంటాయి కదా, ఖరాబ్ అయిన ఐటమ్ అరే మనం ఇది కొత్తది వేస్తున్నాము ఈ ఐటమ్ వద్దు అని చెప్తే అది క్లీన్ చేసే అవసరం ఏం లేదు, పక్కకు కడేసేయాలి. ఎందుకంటే అది కొత్తది వేస్తున్నాం కాబట్టి దాన్ని క్లీన్ చేసే అవసరం ఏం లేదనమాట. ఇది బాగా గుర్తు పెట్టుకోవాలి మీరు, ఓకేనా. ఇప్పుడైతే నేను గేర్లు అయితే తీస్తున్నా. ఇప్పుడు ఈ గేర్లు బేరింగ్లు ఇవన్నీ తీసేసేయాలన్నమాట. అంటే మనకు ఇవి ఇవి ఆల్రెడీ మనం కొత్త చేసాం, బేరింగ్లు అన్నీ కొత్త చేసాం కాబట్టి ఇవి క్లీన్ చేసే అవసరం ఏం లేదనమాట.
మనం ఏవైతే వేస్తున్నామో అవన్నీ తీసేసి మిగతా అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇదైతే నేను వీడియో అయితే చీకట్లో తీస్తున్నా, మీకు ఎట్లా వస్తుంది ఏం కథ అనేది అయితే క్లారిటీ అయితే చూడండి, మంచిగా వచ్చిందా రాలేదా చూడండి. ఎందుకంటే మొత్తం నేను నైట్ పూట ఫిట్ చేస్తాను కాబట్టి, ఇంజన్ ఫిట్ చేస్తా కాబట్టి అదే టైంలో అయితే వీడియో అయితే షూట్ చేసిన ఉంటుంది. ఒకసారి చూడండి. అంటే మబ్బులో షూ షూట్ చేసినాము, నాలుగు గంటలకు అట్లా తీసినాము వీడియో అనేది, మొత్తం కంటిన్యూస్ అయితే తీసినాము. ఒకసారి చూడండి ఎట్లొచ్చింది ఏం కథ అనేది కంపల్సరీ అయితే కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా. ఎందుకంటే మనము ఇంజన్ ఎంత ఫిట్ చే ఎంత ఇంపార్టెంట్గా ఫిట్ చేస్తామో బండి కూడా అంత నీట్గా కడిగి, నీట్గా ప్రతిదీ నీట్గా కడిగి స్టెప్ బై స్టెప్ అయితే మనం ఫిట్ చేసుకోవడం కూడా మన బాధ్యత అనమాట. అంతే, అన్నీ చూసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు ఏమన్నా ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా ఏంది ఏం కథ అనేది మనకు అడిగేటప్పుడు అన్నీ అర్థమైపోతాయి అనమాట. కంపల్సరీగా ఏం వాచర్ ఉన్నాయి, ఏం పోయినాయి, ఏం కథ అనేది ప్రతిదీ అయితే అర్థమైపోతుంది. ఏమన్నా లేకపోతే కూడా మనం దానికి అరేంజ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట మనము. ఎందుకంటే ఫిట్టింగ్ చేస్తుంటే సగం ఫిట్ చేసిన తర్వాత వాచర్ కానీ బోల్ట్ కానీ ఏమైనా దొరకలేదనుకోండి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అట్లా ఇప్పుడు చూసిరా ఇక్కడ సైడ్ ప్యాకింగ్ ఆల్రెడీ గీకేసి ఇక్కడ ఉప్పు కాగితంతో అయితే నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఉప్పు కాగితంతో ఇట్లా గీకాలన్నమాట. ఈ ఈ చెంబాలు ఏంది అని అంటే చిన్న ఏమైనా సన్న మన ఇంటిక పోసంత గీత పడ్డా కూడా అందులోకించి ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. ఈ ఉప్పు కాగితంతో ఇట్లా రాసినాం అనుకోండి దానికి లెవెల్ అయిపోతుంది అనమాట, అంటే సమానం అయిపోతుంది అనమాట. ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా రాసి రాయాలన్నమాట కంపల్సరీగా అయితే ప్రతి చెంబర్కి అయితే ఈ విధంగా అయితే రాయాలన్నమాట. అంటే ప్యాకింగ్ మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఇట్లా రాసినాం అనుకోండి మనకి దానికి చిన్న చిన్న కచరా ఏమైనా ఉన్నా కూడా మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. కంపల్సరీగా అయితే క్లీన్ చేయాలి, ఎందుకంటే మనకు ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ అయితే ఏవి రావన్నమాట. అట్లే ఉన్నాయనుకోండి కంపల్సరీగా అయితే కొన్ని బండ్లకు చూస్తారు కదా, ఇంజన్ ఇంజన్ చేసిరానా మొత్తం ఆయిల్ లీకేజ్ వస్తుంది అని అంటే చూస్తారు చూసిరా చాలా బండ్లకి. కొన్ని కొందరు తెలియక అట్లే ఫిట్ చేస్తుంటారు కదా, అట్లాంటి బండ్లకి కంపల్సరీగా ఏంది అంటే ఇట్లా క్లీన్ చేయాలన్నమాట. ఇట్లా క్లీన్ చేయకుండా మామూలు మామూలు పైన పైన ప్యాకింగ్ తీసేసి అన్మాతం మళ్ళీ ఇంకో కొత్త ప్యాకింగ్ చేసి ఫిట్ చేస్తారు అనమాట. అట్లాంటప్పుడు మనకు చిన్న చిన్నవి గీతలు లాకుండా అందులోకి ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. మళ్ళీ మళ్ళీ ఇంజన్ ఇప్పి చేయాలంటే మన మనకే ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకనే ఈ సైన్ పేపర్ అంటారు, స్మూత్ది అండ్ రఫ్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది ఇందులో సైన్ పేపరు. ఆ సైన్ పేపర్ తీసుకొని నీట్గా మనము క్లీన్ చేసినాం అనుకోండి బండి అయితే మనకు ఇంజన్లో ఒక్క చుక్క కూడా ఆయిల్ లీకేజ్ అనేది బయటకు అనేది కాదనమాట. ఇది కంపల్సరీ అనమాట. ఇది ఇట్లా ఈ టైప్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే మీకు తెలుసు తెలుసు కాబట్టి తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. తెలిస్తే ఇది మీరు ఎట్లా ఫాలో అవుతారో అట్లే ఫాలో అవ్వండి, తెలియకపోతే కంపల్సరీగా నేను చెప్పింది అంటే చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏడ కూడా ఇంజన్ ఇంజన్లో ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది అసలు మీరు చూసుకోరు, టెన్షన్ అయితే ఏమీ ఉండదు అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నేను ప్రతి దానికైతే ఖచ్చితంగా అయితే ఈ రకంగా అయితే క్లీన్ చేపిస్తా. చూసురా, ప్రతి చెంబర్కి అయితే కంపల్సరీగా అయితే ఈ రకంగా అయితే మనకి ఇక్కడ సైడ్ ఏమన్నా ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసి అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, ఇట్లా ఈ పత్తి దానికనమాట మనము హెడ్ కాడికి మొదలు పెడితే ప్రతి దానికి అన్నిటికీ ఇట్లా రౌండ్ ప్యాకింగ్ కానీ టాప్ కవర్ ప్యాకింగ్ కానీ ఇవన్నిటికి కూడా ఈ టైప్ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట కంపల్సరీగా. చేసుకుంటే మనకి మనకి ఏంటంటే ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ అయితే రావన్నమాట. మళ్ళీ ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ వస్తే కస్టమర్ తోటి మళ్ళీ మాట వస్తుంది అనమాట. అందుకనే నీట్గా నిదానంగా మనకు ఇంజన్ పని అప్ప చెప్పినప్పుడు అంతే శ్రద్ధగా చేయడానికి ట్రై చేయాలన్నమాట కంపల్సరీగా. ఎందుకంటే అగుడగుడు చేస్తే కూడా బండ్లు పర్ఫెక్ట్ సెట్ కావన్నమాట. మనకేంది అంటే మైండ్ మొత్తం దాని మీదనే ఉండాలన్నమాట. మొత్తం దాని మీద ఉంటే మొత్తం నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది అనమాట అట్లా. ఓకేనా? ప్యాకింగ్లు ఏమన్నా ఉంటే మొత్తం ఇట్లా గీక్ ప్యాకింగ్ అనేది ఇట్లా తీపిస్తుండాలి. మన పక్కకి అనేది ఇంజన్ సామాన్ అనేది నీట్గా అనేది క్లీన్ చేస్తుండాలి అనమాట అంతే. ఓకేనా? ఒకటేసారి ప్యాకింగ్లు అయిపోతే ఒకటేసారి మనకైతే పని మొత్తం ఒకటేసారి జరిగిపోతుంది అనమాట. ఓకే, దెబ్బ దెబ్బ అయిపోతుంది అనమాట. అట్లయితే మనకు ఏమైనా ప్యాకింగ్లు ఉంటే ఇట్లా కొట్టి తీసుకోవచ్చు అనమాట. ఏమైనా వెళ్ళకపోతే మామూలుగా ఇట్లా కొట్టిన తర్వాత మనం దాన్ని కూడా ఉప్పు కాగితం పెట్టి మళ్ళీ నీట్గా అయితే క్లీన్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే వెళ్ళవు అనమాట కొంచెం, అందుకనే కొంచెం నేను ఫాస్ట్గా పెట్టిన వీడియో. ఓకేనా? ప్యాకింగ్లు అనేవి టైట్ ఉన్నాయి అనుకోని కంపల్సరీగా అయితే వెళ్ళవు అనమాట. తర్వాత మనం ఇట్లా యాక్సలరేట్ పెట్టి మొత్తం నీట్గా అయితే ఈ టైప్ అయితే ప్యాకింగ్ అయితే గీకేసేయాలి. ఏ చిన్న ప్యాకింగ్ కూడా ఉంచొద్దు అనమాట. నల్ల నల్లగా ఉన్నది మొత్తం ప్యాకింగే అనమాట. ఆ నల్లదాన్ని మొత్తం గీకేసి తర్వాత మనం ఉప్పు కాగితం పెట్టి నీట్గా అయితే క్లీన్ చేయాలన్నమాట. అట్లా మనకేంది అంటే ప్యాకింగ్ ఇత్త ఉన్నా కూడా ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి అనమాట కంపల్సరీ. ఇది బాగా గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఎవరైతే ఇంజన్ ఫిట్ చేస్తారో వాళ్ళకి కంపల్సరీ అయితే చూసుకోవాలి. ఇగో చూసిరా, మొత్తం ప్యాకింగ్ గీకేసి మళ్ళీ ఉప్పు కాగితంతో మళ్ళీ నీట్గా అయితే క్లీన్ చేస్తాం అనమాట అంతే. ఇట్లా క్లీన్ చేస్తే ఏంది అంటే మనకు ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు. ఓకే, వీటికి కంప్లీట్ అయిపోయింది. నేను చెంబాలు ఎట్లా క్లీన్ చేస్తా ఏం కథ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఈ చెంబాలు ఎట్లా కడగాలి ఏం కథ అనేది కంపల్సరీగా చూపిస్తా. దీంట్లోకి ముందు మనం ఇక్కడ సైడ్ ఆయిల్ సిల్ అయితే మొత్తం తీసేసేయాలి. బాగా గుర్తు పెట్టుకోండి, ఆయిల్ సిల్లు కంపల్సరీగా అన్నిటికీ తీసేసేయాలి. ఇక్కడ సైడ్ ఆయిల్ సిల్లు బేరింగు అన్నీ తీయాలన్నమాట. ఓకే, బేరింగ్లు గీరింగ్లు అన్నీ తీసేసేయాలి. నేను అన్నీ తీసేపిస్తా. అన్నీ తీసేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఓకే, ఇక్కడ సైడ్ తీసేసిన తర్వాత ఇక్కడ సైడ్ అయితే ఈ బేరింగ్ ఉంది, ఆ బేరింగ్ అయితే కిందికి కొట్టాలి దీన్ని. మనకు బేరింగ్లు అన్నీ ఇంజన్ చేసినప్పుడు ప్రతిదీ బేరింగ్ అయితే చేంజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. బండి అయితే చాలా స్మూత్ అవుతుంది. ఆ ఇంజన్ బేరింగ్, ఇంజన్కి సంబంధించిన గేర్ బాక్స్ బేరింగ్ అంటే ఇస్తారు మొత్తము అంతా ప్యాకెట్ ప్యాకెట్ వస్తుంది అనమాట మొత్తము. ఆ ప్యాకెట్ తీసుకొచ్చేస్తే అన్ని బేరింగ్లు అయితే వస్తాయి అందులో. అట్లా వేస్తే మనకు సూపర్ అంటే సూపర్ సెట్ అవుతుంది అనమాట ఇంజన్ అయితే. ఓకే, ఇప్పుడైతే చూసిరా అన్ని బేరింగ్లు అయితే నేను తీసేస్తున్నా. ఇవి తీసేసిన తర్వాత మనము ఇప్పటి వరకు ఇంజన్ సామాన్ మొత్తం క్లీన్ చేసినాము. ఇప్పుడు చెంబాలు ఎట్లా క్లీన్ చేయాలి అనేది మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను నేను. ఈ చెంబాలే కదా నన్ను అడిగింది తెల్లగా ఎట్లయితే అనా అనేసి ఇప్పుడు మీకు చూపిస్తా రండి కంపల్సరీగా. ఇప్పుడు నేనైతే ఈ చెంబాలు అయితే మీకు క్లీన్ చేసి మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవైతే నేను ఈడ క్లీన్ చేయను, వాషింగ్లోకి తీసుకుపోయి మొత్తం అయితే మీకు క్లీన్ చేసి చూపిస్తాను. మీకు నేను ఎట్లా క్లీన్ చేస్తా ఏం కథ అనేది మీకు క్లారిటీ అయితే ఇస్తా. ఓకే, ఓకే, ఇప్పుడైతే నేను పాతది డీజిల్ ఉంది కదా, డీజిల్ మిగతా చెంబాలు మూడు చెంబాలు ఉన్నాయి కదా, మనకి ఈ మూడు చెంబాలు తీసుకుపోయి ఇతలకి వాషింగ్లోకి పెట్టుకొని మొత్తం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే దీంట్లోకైతే మంచిగా అయితే డీజిల్ తోటి అయితే ఒకటికి రెండు సార్లు అయితే మంచిగా నీట్గా అయితే కొడతానమాట. చూడండి ఎంత తెల్లగా అయితే ఎంత నల్లగా ఉన్నాయి, ఎంత తెల్లగా అయితే చూడండి, మీకు మీకే అర్థమైపోతుంది. ఇట్లా నీట్గా అయితే ఇట్లా మొత్తం అయితే మంచిగా నీట్గా అయితే కడుగుతానమాట పై పక్కకించి అంతటా. ఇక దాంట్లోకి కింది సైడ్ ఏమన్నా మట్టి కానీ ఏమన్నా ఉన్నా కానీ యాక్సబేట్ తోటి అయితే గీకేయాలన్నమాట. నేను ఆల్రెడీ యాక్సబేట్ తోటి గీకేసిన, దీనికి అయితే తక్కువనే ఉందన్నమాట. వేరే బండ్లకైతే ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే అడుగున మనకు కింది సైడు మనకు ఆయిల్ లీకేజ్ ఏమన్నా ఉన్నదనుకోండి మట్టి ఎక్కువ ఉంటుంది అనమాట దాంట్లోకి. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే యాక్సలరేట్ తీసుకొని మొత్తం నీట్గా క్లీన్ చేయాలి. తర్వాత మనకు ఇదైతే ఇట్లా ఈ టైప్ అయితే మొత్తం కొట్టేసేయాలన్నమాట. ఇది ఫస్ట్ స్టెప్పే అనమాట. ఇప్పుడు మనము ఇట్లా మనకు రెండు సార్లు ఇట్లా పెట్టాలన్నమాట. నేను చూ మీరు చూపిస్తా, మీరు చూడండి. మేము అన్ని చెంబాలకు ఇట్లా పెట్టి పత్తిది మీకు చూపించిన కదా, ఈ టైప్ అయితే మొత్తం అయితే కొట్టేసేయాలన్నమాట అన్నిటికీ నీట్గా అన్నిటికీ. ఇప్పుడు నేను కొంచెం ఫాస్ట్గా పెట్టిన వీడియో అనేది, ఎందుకంటే కొంచెం వీడియో లెంత్ పెద్దగా అవుతుంది కాబట్టి ఇట్లా ఫాస్ట్గా అయితే పెట్టిన అన్ని చెంబాలకి ఈ టైప్ అయితే పెట్టాలన్నమాట. ఈ మూడు చెంబాలు ఉన్నాయిగా, మూడింటికి బయటికించి లోపలికించి ఎంకికించి ముందరికించి అన్నిటికించి పెట్టండి. ఇట్లా మొత్తం పెట్టేసి ఓకే, ఇట్లా పెట్టేసి మొత్తం నీట్గా పెట్టేసి ఈ డీజిల్ తీసేసి పక్కకెట్టేసుకోండి. మిగిలిన డీజిల్ పక్కకెట్టేసేసుకోండి. దీనికి మొత్తానికి మనం వాటర్ కొట్టాలన్నమాట. వాటర్ ప్రెషర్ తోటి మళ్ళీ వాటర్ కొట్టాలి. వాటర్ ప్రెషర్ తోటి వాటర్ కొట్టి నీట్గా క్లీన్ చేయాలి దీంట్లోని. ఓకే, ఈ చెంబాల కాడికి మాత్రమే, మళ్ళీ దేనికి కూడా వాటర్ కొట్టొద్దు అనమాట. ఇది బాగా గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే వాటర్ ఈ చెంబాలకు మాత్రమే యూజ్ చేయాలి, ఇంకా అయితే వేరే దాంట్లోకి కానీ యూజ్ చేయొద్దు. మీరు లైట్ మిషన్ కాడికి తీసుకుపోయే సామాను లైట్ మిషన్ కాడికి తీసుకుపోయే ముందర వాటర్ కొట్టుకొని తీసుకుపోయినా కూడా ఏం కాదనమాట. లైట్ మిషన్ కాడికి నుంచి వచ్చినాయి అని అంటే అవి మళ్ళీ వాటర్ అయితే కొట్టొద్దు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఇవి మొత్తం ఈ టైప్ అయితే మళ్ళీ కొట్టాలి. ఇట్లా మొత్తం ప్రెషర్ తోటి, నీళ్ళ ప్రెషర్ తోటి మొత్తం నీట్గా అయితే ఇట్లా కొట్టాలన్నమాట. ఓకే, ఇవన్నీ ఇట్లా కొట్టిన తర్వాత మళ్ళీ డీజిల్ పెట్టి మళ్ళీ నేను మళ్ళీ నీట్గా క్లీన్ చేయాలన్నమాట. అట్లా అట్లా రెండు సార్లు మూడు సార్లు క్లీన్ చేయాలన్నమాట. అట్లా రెండు చాలా కర్రే ఉందనుకోండి, చాలా బ్లాక్ ఉంది, చాలా కచరా ఉంది అంటే మూడు సార్లు అయినా నాలుగు సార్లు అయినా కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను ఒకటేసారి పెట్టినా ఇంకొక రౌండ్ అయితే కొడతా. చూసురా, ఒక రౌండ్ అయితే కొట్టినా మళ్ళీ ఇంకొక రౌండ్ మళ్ళీ డీజిల్ పెట్టి నీట్గా అయితే క్లీన్ చేద్దాము. ఓకే, మళ్ళా మళ్ళీ ఏమన్నా కచరా ఉన్నా కూడా మళ్ళీ వెళ్ళిపోతాను అనమాట. మళ్ళీ డీజిల్ తీసుకొని మళ్ళీ క్లీన్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను ఇట్లా క్లీన్ చేసిన కదా, ఇంకా కచరా ఎక్కువ ఉంది అని అంటే నాలుగు సార్లు ఐదు సార్లు క్లీన్ చేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట అట్లా. ఎందుకంటే చాలా జామ్ అయిపోతాయి అనమాట ఇంజన్ లోపల. ఒక్కొక్క బండికి ఎట్లా అవుతుంది అంటే ఇట్లా మనం ఇట్లా ఏలు పెట్టి ఇట్లా గీకితే మనకు మన అట్ట అట్టలాగా వస్తుంది అనమాట. అట్లాంటప్పుడు కంపల్సరీగా ఒక మూడు నుంచి నాలుగు సార్లు ఐదు సార్లు పెట్టి కొడితే మాత్రమే మొత్తం నీట్గా అయ్యి కొత్తగా అవుతాయి అన్నమాట చెంబాలు, లేకపోతే మాత్రం కావన్నమాట. అందుకనే ఇట్లా మీకైతే నేను చూపిస్తున్నా, నేను రోజు ఎట్లా యూజ్ చేస్తా, ఎట్లా కడుగుతా, ఏం కథ చెంబాలు అనేది మీకు క్లారిటీగా అయితే చూపిస్తున్నా అనమాట. కంపల్సరీగా ఈ రకంగా అయితే క్లీన్ చేస్తామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇవి క్లీన్ చేసేటప్పుడు మనకు అర్థమైపోతుంది.
మనం ఇంజన్ ఇప్పినప్పుడే దీనికి లీటర్ డీజిల్ పడుతుందా, హాఫ్ లీటర్ డీజిల్ పడుతుందా అనేది మనకు అర్థమైపోతుంది. ఈ బండికి బరాబర్గా లీటర్ పడుతుంది అని చెప్పేసి మనకు అర్థమైపోతుంది. ఎక్కువ కచరా ఉందనుకోండి, ఇప్పుడు సపోజ్గా ఇప్పుడు అట్టలాగా జామ్ అయిపోయింది అని అన్నాం అనుకోండి, దాదాపు రెండు లీటర్లు కూడా పడుతుంది అనమాట. ఎందుకంటే ఇంజన్ సామాన్లల్లా అన్నిటికీ చాలా కచరా జామ్ అయిపోతుంది అనమాట. అట్లున్నప్పుడు అట్లాంటప్పుడు ఒక లీటర్ కాదు రెండు లీటర్లు డీజిల్ పడుతుంది అనమాట. ఈ బండికి లీటరే పడుతుంది అనమాట. అంటే ఇంజన్ సామాను ఉంటుంది కదా, ఇంజన్ సామాను ఎంత జామ్ అయ్యింది అనే దాన్ని బట్టే నేను డీజిల్ తీసుకొస్తా. నా ఐడియా ప్రకారంగా ఒక లీటర్ తీసుకొస్తా, లేదు అని అన్నా అనుకోండి ఇంకో కొంచెం ఎక్కువ ఉంది అనుకోండి లీటర్న్నర తీసుకొస్తా, లేదు అంటే రెండు లీటర్లు తీసుకొస్తా అంతే. ఇక డీజిలే ఎక్కువ యూజ్ చేసేది డీజిలే అనమాట. మొత్తం ఇంజన్ లోపల చెంబాలల్లా యూజ్ చేసేది డీజిలే. ఓకే, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ రౌండ్కే కొట్టేస్తున్నా, ఎందుకంటే మొత్తం పర్ఫెక్ట్గానే ఉన్నాయి కాబట్టి. ఓకే, ఇప్పుడైతే మొత్తం అయితే అన్నీ అయిపోయినాయి. మళ్ళీ తర్వాత కూడా నేను ఏమేమి చేస్తా ఏం కథ అనేది కూడా మీకు స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తా, అది చూడండి మీకు కూడా అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడైతే నేను ఆల్రెడీ ఈ బ్రష్ ఈ గిన్నె అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. ఓకే, మనం ఫస్ట్ ఇవి నీట్గా క్లీన్ చేసుకొని మనం చెంబాలన్నీ దీంట్లోనే పెట్టుకోవచ్చు అనమాట. ఇది క్లీన్ చేసేసి. ఓకే, ఇప్పుడైతే ఇవి మంచిగా అయితే వాటర్ అయితే నీట్గా అయితే కొడుతున్న వాటర్ అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ మొత్తం నీట్గా అయితే వాటర్ కొట్టాలన్నమాట. ఓకే, ఈ చెంబాలకు అన్నిటికీ వాటర్ కొట్టేసి ఇవి మొత్తం మనకు నీళ్ళన్నీ పోయేంత వరకు ఇట్లా ఆపి తర్వాత మళ్ళా కొత్త డీజిల్ తోటి మళ్ళీ కొట్టాలన్నమాట. అట్లే ఉంచొద్దు ఇవి. మళ్ళీ మీకు నేను చూపిస్తాను నేను ఎట్లా క్లీన్ చేస్తున్నా ఏం కథ అనేది. ఈ వాటర్ ప్రెషర్ తోటి అయితే మొత్తం నీళ్ళ నీట్గా అయితే కొంచెం ఫాస్ట్గా అయితే కొట్టేస్తున్నా. ఇంకల సైడ్ ముందల సైడ్ ఏడా ఏముంది ఏం కథ అనేది చూసుకొని అన్నీ నీట్గా అయితే ఇట్లా ఈ టైప్ అయితే కొట్టాలన్నమాట. ఓకే, ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి. ఇట్లయితే నీట్గా అయితే క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ చెంబాలు అన్నీ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోవాలి. దీంట్లో వాటర్ ఉన్నాయి కదా, కొంచెం దులిపి మనమైతే డీజిల్ తోటి అయితే క్లీన్ చేయాలన్నమాట. ఇట్లా వాటర్ అయితే ఉంటాయి, ఇట్లా ఇట్లా ఒక పోసేసి ఇట్లా దులిపి మనమైతే తీసుకుపోవాలి. ఓకే, ఎందుకంటే వాటర్ అట్లే ఉంటాయి కాబట్టి. ఎందుకంటే ఇంజన్ ఇంజన్ చెంబాలు అనేది మనకు ఇంట్లో వాటర్ ఏమి ఉంచొద్దు. మనం ఇప్పుడైతే మళ్ళీ లోపలికి తీసుకుపోయి మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట. ఇంత ప్రాసెసింగ్ ఉంటుంది అనమాట. అంటే చెప్తే అర్థం కాదనమాట, చూపిస్తే అర్థమవుతుంది. అందుకనే ఇంజన్ క్లీన్ చేసేది చాలా టైం పడుతుంది అనమాట. ప్యాకింగ్ గీకేసుడే మాకు ఒక టాస్క్. ఒరిజినల్ ప్యాకింగ్ ఉంటే అయితే టాస్కే, మామూలు ప్యాకింగ్ ఉందనుకో సింపుల్గానే అయిపోతుంది. ఒరిజినల్ ప్యాకింగ్ ఉంటే మాత్రం టాస్కే అవుతుంది అనమాట మాకు. ఇక మళ్ళీ నేను డీజిల్ తీసుకున్నా, చూసిరా, డీజిల్ మళ్ళీ తీసుకొని ఇవన్నీ సామాన్ అన్నీ నీట్గా అయితే కడిగి పెట్టిన పత్తిది అయితే చూసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ అన్నీ అయితే నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టాను అనమాట.
మీకైతే షార్ట్ కట్లో చూపించిన నేను అన్ని పత్తి నట్టు బోల్ట్ అన్నీ క్లీన్ చేసి పక్కకి పెట్టేసిన అనమాట. మెయిన్ మెయిన్ ఐటమ్ మాత్రం మీకు చూపించిన, ఎందుకంటే ఆడికే వీడియోలు ఇంత పెద్దగా అయిపోతుందని. ఓకేనా? పత్తిది అయితే నీట్గా అయితే డీజిల్ అయితే కడిగి పక్కకి పెట్టేసుకున్నా. ఆ తర్వాత ఇంజన్ చెంబాలు కూడా అన్నీ కడిగి పెట్టుకుంటున్నాను అనమాట. ఓకే, చూసురా అన్ని సామాన్ అనమాట. ఆ తర్వాత ఇక్కడ సైడ్ డీజిల్ ఉంది కదా, ఈ డీజిల్ అనేది మళ్ళీ యూజ్ చేస్తున్నా. అర్థమైపోయిందా? ఇట్లా డీజిల్ అనేది ఈ టైప్ అయితే మళ్ళీ కొత్త డీజిల్ పోసేసుకొని మళ్ళీ ఆ ఇంజన్ చెంబాలు ఉన్నాయి కదా, ఆ చెంబాలకు మొత్తానికి మనము వాటర్ ఏడేడ పడ్డా ఏం కథ, ఆయిల్ పంప్ కూడా మనం దానికి ఇప్పలేదు కాబట్టి ఆయిల్ పంపులో కూడా అవి పోతాయి కాబట్టి మొత్తం నీట్గా అయితే ఈ డీజిల్ తోటి అయితే పోస్తే మొత్తం మన కండ్ల వాటర్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అనమాట. మొత్తం అయితే ఈ టైప్ అయితే క్లీన్ చేయాలి. ఇప్పుడు చూడు మొత్తం ఇట్లా ఈ టైప్ అయితే నేను క్లీన్ చేస్తున్నా. మనకి ఏడేడ వాటర్ ఉన్నాయి ఏం కథ అనేది డీజిల్ పడితే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది ఎంబడే. ఇది బాగా చూసుకోండి, చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లల్లో అండ్లల్లో ఇండ్లల్లో కంపల్సరీగా డీజిల్ తోటి అయితే మళ్ళీ కొట్టాలన్నమాట. మళ్ళీ బ్రష్ తోటి కొట్టాలి, మళ్ళీ నీట్గా అయితే అవుతుంది అనమాట. ఓకే, ఇట్లా కొట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఓకే, లోపల సైడు ఏమన్నా ఇట్లా మనకి ఏమన్నా వాటర్ గీటర్ ఏమైనా ఉంటే ఇట్లా మొత్తం తూడ్చాలన్నమాట. దాన్ని మొత్తం నీట్గా అయితే తూడ్చేస్తే మనకు కంప్లీట్ అయితే అవుతుంది అనమాట. మొత్తం మొత్తం లోపల సైడ్ అయితే నీట్గా అయితే క్లీన్ చేయాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మనకు బయట నుంచి అవసరం లేదు కాబట్టి లోపల నుంచి అయితే నీట్గా క్లీన్ చేయాలన్నమాట. మనకు లోపలిదే మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు, అందుకనే. ఓకే, ఇప్పుడైతే ఇట్లా ఈ టైప్ అయితే క్లీన్ చేయాలన్నమాట. ఓకే, ఇట్లా మళ్ళీ డీజిల్ వేసి ఎందుకు క్లీన్ చేయాలి అంటే మొత్తం వాటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా క్లీన్ చేసి ఇట్లా ఊపేస్తే మొత్తం వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి అనమాట. కంపల్సరీగా అన్ని చెంబాలకు ఊపేయాలన్నమాట. ఇట్లా ఊపితే కంపల్సరీగా అయితే మనకి ఉన్న చెంబర్ మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. ఓకే, చూసిరా? ఓకే, ఇది ఇంతే అనమాట. ఇది దీని పక్కకి పెట్టేసుకోవాలి, మొత్తం నీట్గా అయిపోయింది. ఈ చెంబర్ అనేది ఇట్లా పక్కకి పెట్టేసుకోవాలి. అది కూడా ఇట్లా ఇట్లా ఈ టైప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ చెంబర్ ఉంది, వాటర్ ఉంటే వాటర్ ఇట్లా దులిపండి ఫస్ట్. వాటర్ ఇంకా సైడ్ ముందర సైడ్ ఇట్లా దులిపిన తర్వాత మళ్ళీ కొంచెము ఈ డీజిల్ వచ్చిందిగా, ఈ పాత డీజిల్ తోటి ఇట్లా ఇట్లా పైన పైన కొట్టేసి మళ్ళీ దాని తర్వాత కొత్త డీజిల్ తోటి మళ్ళీ కొట్టేయాలన్నమాట. అంతే, మొత్తం నీట్గా ప్రతిదీ ఏమన్నా చిన్న చిన్న హోల్స్లలో కూడా జామ్ అయిన కూడా ఒకటికి రెండు సార్లు అయితే మనం చూసుకోవాలన్నమాట కంపల్సరీగా అయితే. ఓకే, ఇప్పుడైతే మీకు అర్థమైపోతుంది నేను ఎట్లా క్లీన్ చేస్తున్నా అనేది. ఈ టైప్ అయితే క్లీన్ చేయాలి. తర్వాత ఈ కొత్త డీజిల్ ఉంది, కొత్త డీజిల్ తోటి మొత్తం అంతటా మొత్తం ఇక ఈ ఈ టైప్ అయితే క్లీన్ చేయాలన్నమాట. మొత్తం మొత్తం నీట్గా అయితే ఈ టైప్ అయితే క్లీన్ చేయాలి. ఇంతే అనమాట నేను క్లీన్ చేసేది అయితే. ఇగో జర కచరా ఎక్కువ ఉంటే మాత్రమే ఈ చెంబర్ అనేది ఇంకా జర ఇంకెక్కువ ఎక్కువ తీసుకుంటాను అనమాట. కాకపోతే కొంచెమే ఉంది కాబట్టి ఓ రెండే సార్లు కడిగాను, లేకపోతే మూడు సార్లు నాలుగు సార్లు కూడా కడుగుతాను అనమాట. ఆల్రెడీ మీకు అర్థమవుతాడు చెప్పిన, మళ్ళీ కూడా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు అర్థం కావాలన్నమాట. ఇంజన్ చెంబర్లు క్లీన్ చేసేటప్పుడు కంపల్సరీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి కాబట్టి మీకైతే చూపిస్తున్నాను నేను. ఓకే, స్టెప్ బై స్టెప్ బయట సైడు లోపల సైడు ఏమైనా ఉన్నాయా ఏంది ఏం కదా చూసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ సైడ్ అనబండి ఉందన్నమాట, అందుకనే తీసేసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ బ్రష్ కొట్టి మళ్ళీ మీకైతే చూపిస్తున్నాను నేను. ఓకే, మొత్తం నీట్గా అయితే అయిపోయింది. ఒకసారి చూడండి, కంప్లీట్ అయితే అయిపోయింది ఇప్పుడైతే. ఇప్పుడు చూసుకోండి ఒకసారి చెంబర్ అనేది ఎట్లా అయింది అనేది చూడండి. ఓకే ఓకే నీట్గా అయితే అయిపోయింది అనమాట. ఇక దీన్ని మనం పర్ఫెక్ట్గా అయితే ఫిట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇంతే అనమాట నేను క్లీన్ చేసేది. మీకు లాస్ట్లో కూడా నేను చూపిస్తా, కడిగిన తర్వాత కూడా మీకు చూపిస్తా. ఇంకొక చెంబరే ఉంది. ఓకే, ఇది పక్కకి పెట్టేసి ఇది ఇట్లా ఈ టైప్ అయితే క్లీన్ చేయాలన్నమాట మొత్తం పత్తిది. మెయిన్ ఏంది అని అంటే మనం ప్యాకింగ్ గీకేసి కంపల్సరీగా అయితే ఉప్పు కాగితం అయితే గీయబెట్టి గీకాలన్నమాట. ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావన్నమాట. ఇది బాగా గుర్తు పెట్టుకోవాలి మీరు. ఓకే, ఇప్పుడైతే ఈ ఈ చెంబర్ కూడా మొత్తం నీట్గా అయితే కొట్టేసి మీకు తర్వాత మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఓకే, ఈ ఈ చెంబర్కి ఏంది అని అంటే మనకు ఆయిల్ పంప్ ఉంది కాబట్టి ఆయిల్ పంప్లో కూడా కొంచెం ప్రెషర్ తోటి అయితే కొట్టాలి మనము. వాటర్ మనం వాటర్ ప్రెషర్ తోటి కొట్టినాం కాబట్టి ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అన్నిట్లల్లో వా కొట్టాలన్నమాట. డీజిల్ అయిపోయింది, మళ్ళీ డీజిల్ పోసేసుకొని మళ్ళీ నీట్గా అయితే కొట్టాలన్నమాట. మనం కంపల్సరీగా ఒక లీటర్ డీజిల్ అయితే కంపల్సరీ అయితే పడుతుంది అనమాట దీనికి. ఓకే, ఇట్లా హోల్స్ ఉన్నాయి కదా, ఆయిల్ పంప్ హోల్స్ ఉంటుంది లోపలికి. ఆ లోపలికి అనేది కొడితే మనకి బయ ఇక్కడ సైడ్ అయితే వస్తాయి అనమాట. హోల్స్లలో అయితే కంపల్సరీగా అయితే పోయాలన్నమాట. ఇట్లా పోస్తే మనకు కంపల్సరీ అయితే నీట్గా అయితే అవుతుంది అనమాట. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి చెంబాలు ఎట్లున్నాయి ఏం కథ అనేది అయితే పత్తిది. ఓకే, మొత్తం నీట్గా అయితే అయిపోయిన తర్వాత చూసుకోండి ఇట్లా ఈ టైప్ అయితే చేసి కంప్లీట్ అయితే అయిపోయింది. మీరు చూస్తారు కదా, ఈ టైప్ అయితే అయిపోయింది అనమాట. కంప్లీట్ అయితే అయిపోయింది. ఒకసారి ఇంజన్ చెంబాలు అనేవి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసిన. ఒకసారి చూడండి, ఈ టైప్ అయితే క్లీన్ చేస్తాం అనమాట మొత్తము. పత్తి బండికి నేను చేసే విధానం అయితే ఇదే అనమాట. ఓకే, ఒక్కసారి మీకు మళ్ళీ నేను చూపిస్తా చూడండి. ఇంజన్ క్లీన్ చేసిన తర్వాత నేను చూపించేది ఈ టైప్ ఉంటాయి అనమాట. అంతే, ఒకసారి చూడండి, మీకు స్టెప్ బై స్టెప్ అన్నీ చూపిస్తున్నా చూడండి. ఓకే, మళ్ళీ చూడండి కంప్లీట్గా ఈ టైప్ అయితే చూపిస్తాను అనమాట. మీకు వీడియోలలో ఇట్లా కనిపిస్తుంది అనమాట. నేను క్లీన్ చేసే విధానం అయితే ఇదే అనమాట. ప్రతిదీ బండికి అయితే ఇదే ఇదే రకంగా అయితే క్లీన్ చేస్తా. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది ఏమనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తా ఫ్రెండ్స్, ఓకేనా. ఎందుకంటే వీడియో లేట్ కావడానికి కారణం ఏంది అని అంటే కొంచెము బిజీ బిజీగా ఉన్న ఫ్రెండ్స్, అందుకే వీడియోలు అనేవి లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.